హాయ్ అండి, ఈ మధ్య నాన్ వెజ్ రెసిపీస్ రాకపోయేసరికి అక్క చికెన్ తినడం మానేసిందేమో అని అనుకుంటున్నారా? మా ఇంట్లో చికెన్ లేదు అంటే ఆ రోజు ఇంక వంట చేసుకోలేనట్టే. అసలు నేను చికెన్ వండకూడదనే అనుకున్నాను, కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం వండక తప్పట్లేదు. ఫోన్ వచ్చి మన సబ్స్క్రైబర్స్ తింటారంటే అది కూడా లేదు, నువ్వే చేసావు కదా నువ్వే తినంటారు. ఈ అక్క మీద అంత నమ్మకం మరి. సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నా, రెసిపీ చిన్నదే కానీ చేయడానికి చాలా టైం పట్టింది. మన సబ్స్క్రైబర్ సిక్స్ మంత్స్ నుంచి ఈ రెసిపీ చేయమని కాల్ చేసి అడుగుతున్నారు. ఇంతకీ ఆ సబ్స్క్రైబర్ ఎవరో అనుకోకండి, మా కజిన్ సిస్టర్ వాళ్ళ బాబే. మా సిస్టర్ నాతో మాట్లాడదామని కాల్ చేసిన ప్రతిసారి వాళ్ళ బాబు ఫోన్ తీసుకొని పిన్ని నా కోసం ఒకసారి చికెన్ నూడిల్స్ చేయవా అని అడుగుతున్నాడు. నేను ఇప్పటి వరకు నూడిల్స్ చేయకపోయేసరికి వాడు కోపం వచ్చినట్టుంది. అసలు నీకు నూడిల్స్ చేయడం వచ్చా రాదని అడిగాడు అనమాట. ఇంక దెబ్బకి ఒక నూడిల్స్ ప్యాకెట్, రెండు కోడిగుడ్లు, నాలుగు చికెన్ ముక్కలు పట్టుకొచ్చి ను- రెండు గరిటెలు పట్టుకొని గట్టిగా తిప్పాను అనమాట. అంతే, దెబ్బకి చికెన్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. అబ్బాయి ఏ మాటకా మాట కానీ చికెన్ నూడిల్స్ అయితే టేస్ట్ అదిరిపోయింది. మన సబ్స్క్రైబర్ తరుణ్ బాబు అడిగిన నూడిల్స్ చేసి వాడి తమ్ముళ్ళిద్దరికి పెట్టా అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది అన్నారు. ఈ రోజు ఈవినింగ్ మీరు కూడా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.